సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి వీడియో చూసినట్లయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో చాలా మంది రైతులకు పత్తి పంటలో ఈ పేనుబంక పిండిల సమస్య రైతులను ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఎక్కువ ఖర్చులో మరి నివారించుకోవడానికి చాలా రకాల మందులు ఉంటాయి. కానీ మరి తక్కువ ఖర్చులో మన యొక్క పత్తి పంటలో ఉన్నటువంటి ఈ ఏదైతే పేనుబంక పిండినల్లి దాంతో పాటు తెల్లదోమ పచ్చదోమను నివారించుకోవడానికి కొత్త టెక్నికల్ అండి. ఈ కొత్త టెక్నికల్ వల్ల యూజ్ ఏంటంటే మనకు మనకు పాత టెక్నికల్ వాడడం వల్ల ఏదైతే రసం పీల్చే పురుగులు ఉంటాయో అలవాటు పడిపోతాయి కాబట్టి చనిపోవడానికి చాలా తక్కువ ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి మీరు కొత్త కెమికల్ ఇదివరకు మనకు ఏ ఎలాంటి పురుగులు రసం పీల్చే పురుగులు ఎలాంటి అయినా కూడా దీని యొక్క టెక్నికల్ అలవాటు లేదు కాబట్టి కొత్త టెక్నికల్ కాబట్టి మనకు ఏదైతే మనకు రసం పీల్చే పురుగులు త్వరగా నివారించుకునే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి కొంచెం రైతులు మాత్రం దీని యొక్క ధర కూడా మీకు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలకి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది కాబట్టి తక్కువ రేట్ల మంచి మందు టెక్నికల్ కూడా మీకు కొత్త టెక్నికల్ నితిన్ పైరమనే టెక్నికల్ అండి. ఇది Invictocoromandel కంపెనీలో అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరికైనా రైతులకు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు కొరియర్ ద్వారా కానీ కార్గో ద్వారా కానీ పంపించే అవకాశం అయితే ఉంటుంది.